ప్రైజ్ the lord ప్రియులారా, ఒక చిన్న దేవుని వాక్యం ధ్యానించుదాం. సీరాపుత్రుడైన జ్ఞానగ్రంథం 3వ అధ్యాయము 3వ వచనం నుంచి. తండ్రిని గౌరవించువాడు తన పాపములు ప్రాయశ్చిత్తం చేసుకున్నట్లు, తల్లిదండ్రులను గౌరవించువాడు సన్మానించువాడు తన పాపములు దేవుడు క్షమించునంట. తల్లిదండ్రులను గౌరవించువాడు సన్మానించువాడు తన ప్రార్థన దేవుడు ఆలకించునంట. తల్లిదండ్రులను మరి ఆదరించువాడు దీర్ఘాయుష్వంతుడగును. తల్లిని సంతోషపెట్టేవాడు దేవునికి విధేయునట్లు. తల్లిదండ్రులను చూసుకున్నవాడంట దేవునికి విధేయుడు అన్నట్లట. తల్లిదండ్రులను సన్మానించేవాడు గౌరవించేవాడిని పాపము క్షమించబడు అని ప్రార్థన ఆలకించబడును. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రోజులలో మన కుటుంబాలు దీవించబడాలన్నా, మన యొక్క పాపం క్షమించబడాలన్నా, మన ప్రార్థన దేవుడు వినాలన్నా అన్న కానీ మనం మొదటిగా చేయవలసింది ఏంటంటే మన తల్లిదండ్రులను గౌరవించాలి, సన్మానించాలి. ఈ రోజులలో ఈ మోడర్న్ వరల్డ్లో మరి వస్తువులను ఏ విధంగా అయితే వాడుకొని వదిలేస్తున్నామో అదే విధంగా తల్లిదండ్రులను కూడా మరి వారి అవసరత తీరిపోయిన తర్వాత వాళ్ళను అనాథాశ్రమంలో పడవేయడం, మరి వాళ్ళను వృద్ధాశ్రమంలో పడివేయడం, రోడ్డును వదిలేసిపోయడం ఎంతో ఘోరాది ఘోరంగా ఈ సమాజం మారుతుంది. ప్రియ సహోదరి సహోదరులారా, మన యొక్క సాంప్రదాయాలు అన్ని మత గ్రంథాలు బోధించేది ఒకటే, మాతృదేవో భవ, పితృదేవో, ఆచార్య దేవో భవ, తల్లిదండ్రులను దైవముగా మరి కొలిచే దేశము అన్నది. ప్రియ సహోదరు, కానీ ఈ రోజులలో ఈ యొక్క యుగంలో ఎలా ఉందంటే వాడుకొని వదిలేస్తున్నారు. మరి తల్లిదండ్రులను వాళ్ళతో మరి భార్య మాట విని, పిల్లల మాట విని కావచ్చు, కొడుకుల మాట విని కావచ్చు, తల్లిదండ్రులు రోడ్డు మీద పారేస్తున్నారు. కానీ దానికి ఫలితముగా దేవుని వాక్యం సెలవిస్తుంది. 3వ అధ్యాయము యేసు జ్ఞానగ్రంథం 9వ వచనం, తండ్రి ఆశీస్సు వలన తండ్రి దీవిస్తే వారి యొక్క గృహములు దీవించబడును, వృద్ధి చెందుతాయి. కానీ తల్లిదండ్రులు శాపముల వలన పిల్లల కొంపలు కూలిపోవును. ప్రియ సహోదర, తల్లిదండ్రులు ఏడ్చినా, తల్లిదండ్రులు వాళ్ళు శపించినా కానీ వాళ్ళ శాపముల వలన పిల్లల కొంపలు కూలిపోవును అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు మరి నీ తల్లిదండ్రులను ఎలా చూసుకుంటున్నావు? దేవుడు నీ ప్రార్థన ఆలకించాలన్నా, నీ కుటుంబాన్ని దీవించాలన్నా, అభివృద్ధి పరచాలన్నా నీవు నీ తల్లిదండ్రులు బట్టి వ్యవహరిస్తున్న శైలిని బట్టి దేవుడు నీ కుటుంబాన్ని దీవిస్తాడు, నీ ప్రార్థన ఆలకిస్తాడు. తల్లిదండ్రులను చూసుకొనక నువ్వు ఎన్ని దాన ధర్మ క్రియలు చేయి, నువ్వు ఎన్ని మరి దాన బలులు అర్పించు, దేవుడు మన ప్రార్థన ఆలకించడు. ప్రియ సహోదరి సహోదరులారా, అదే విధంగా మరి ఎఫెసీయులకు రాసిన లేఖ 6వ అధ్యాయం 2వ వచనంలో నీ తల్లిదండ్రులను గౌరవింపుము అనునదే వాగ్దానంతో కూడిన ప్రథమ ఆజ్ఞ. ఇది పౌలు గారు చెప్తున్నాడు. ఇదే ప్రథమ ఆజ్ఞగా ఉంటుంది. ఏంటి? నీ తల్లిదండ్రులను గౌరవింపుము, అప్పుడు నీ క్షేమం కలుగును. కుటుంబాలకు మనకు క్షేమం కావాలంటే ఫస్ట్ మన తల్లిదండ్రులను గౌరవించాలా. అప్పుడు నీ భూమి యందు చిరకాలము వర్ధిల్లెదవు, అభివృద్ధి పరచెదవు. నువ్వు చిరకాలం సంతోషంగా ఉండాలి, వర్ధిల్లాలంటే నీ తల్లిదండ్రులను గౌరవించాలి. అదే మేము ప్రథమ.